అవ్వా ఈ కార్ లో నువ్వా అవును బాబు ఏ ఇది మా ఫ్రెండ్ కారే నువ్వెందుకు వచ్చావు మీ ఫ్రెండ్ కారా ఎవర్రా నీ ఫ్రెండ్ మొన్న మా ఇంటికి ఆయన ఆయన మీ ఇంటికి వచ్చాడా ఎందుకు వచ్చాడు పని లేక ఓరి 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 విసుక్కోకరా ఏదో పెద్దదాన్ని అడిగాను వయసులో ఉన్నవాడివి ఓపిక్ జవాబు చెప్పాలి కదా ఆయన మా నాన్న చెప్తాడంట మా అమ్మని చూడాలని వచ్చారు ఎవర్రా మీ అమ్మ ఎవరు చిత్రాదేవి మీ ఫ్రెండు మీ అమ్మని చూడడానికి ఈ కార్లోనే వచ్చాడా అవును డ్రైవర్ కారాపు ఈ బొమ్మ నేను తీస్కోనా తీస్కో బాబు తీస్కో ఈ బొమ్మ నీకే ఆ థాంక్స్ థాంక్స్ అమ్మా బాబు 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 నీ పేరేమిటరా జై జై ప్రసాద్ జాగారల మోడి జానకి ప్రసాద్ వసనవ జానకి ప్రసాద్ జానకి ప్రసాద్ మీ అమ్మ నన్ను కాదని కాలదని పోయినా నీకు నా పేరే పెట్టుకుందానాయన అమ్మగారు వెంకన్న వాడు వాడు నా మనవడయ్యా నా మనవుడు అయ్యారు ఇంట్లో తినుబండారాలు ఏమున్నాయి పెద్దగా ఏమీ లేవండి లేకపోతే వెంటనే చేయండి లడ్డు అలాగే చేసుకుని మీరు కూడా తినం చంపేస్తారు ఒక్కటి కూడా ఉంటుకోవడానికి వీళ్ళు అన్ని చేసి టిఫిన్ క్యారియర్ లో పెట్టి తీసుకురండి చిన్నబాయి గారికి తీసుకోవాలి వెళ్ళి అనాభిషాయి ద్రాక్ష మంచి నూకి రోబట్ట అది నీకు అనవసరం రా నువ్వు చెప్పకపోతే నాకు తెలియదు అనుకున్నావా నా మనవుని నేను చూసుకున్నాను రా అది నీ పెళ్ళ నీ బిడ్డకే నేను ఫ్రెండ్ని పరిచయం చేస్తుందా అంటే దాని పొగ ఇంకా తగ్గలేదనమాట అది నా కళ్ళ పనేది అంతగా చెప్పాలి ఏమిటో చెప్పేది ఏమిట్రా ఏం లేదమ్మా ఆకలేస్తాను దానం పెట్టి నేను స్కూల్కి వెళ్ళాలి నాకు చాలా పనులు ఉన్నాయి నువ్వే పెట్టి తినా అదేంటి సంగతి దాకా నా బిడ్డ నా బిడ్డ అంటూ నా చుట్టూ తిరిగింది ఇవాళ మనవడు కనబడేసరికి కొడుకును వదిలేసింది నేనేమో పిచ్చి వదవలాగా అమ్మ కోసమని పెళ్ళాన్ని వదిలేశాను ఇప్పుడు ఫుడ్ పెట్టే దిక్కులేదు ఎవడు చేసిన కర్మ వాడనుభవించక ఏరికై నన్ను తప్పదన్నా ఏమిటిలా వచ్చావు చూడు నీకేమీ తీసుకొచ్చాను ద్రాక్ష లడ్డు జాంగ్రి అమ్మో ఇవన్నీ నాకే నీకే తిను బాబు తిను నాకెందుకు నాకు నీలాంటి మనవడే ఉన్నాడు బాబు వాడు నా దగ్గరికి రాడు బాబు వాళ్ళ అమ్మ దగ్గరే ఉంటాడు వాళ్ళమ్మకి నాకు మాట మాట వచ్చింది కాదు బాబు చిన్నపిల్ల కదా ఆవేశం అభిమానం ఎక్కువ అందుకని నాతో పోట్లాడి వెళ్ళిపోయింది వాళ్ళు ఇప్పుడు ఎక్కడున్నారో తెలుసు బాబు వాళ్ళు నాకు చాలా దగ్గరలోనే ఉన్నారు బాబు అని పిలిస్తే చాలు నా మనవుడు నా ఒళ్ళో వాలిపోతాడు పెట్టుకో నేను వెళ్ళాలి వెళ్ళను బాబు నాకు వాళ్ళని చూడాలని ఉన్నా నా కోడలికి నన్ను చూడాలని లేదు నాన్నగారు లేరు మా అమ్మని అడిగితే చెప్పదు మా నాన్నగారు తొందరగా రావాలని రోజు దేవుణ్ణి ప్రార్థిస్తూ ఉంటాను బాబు నీ నాన్న ఎవరో కావురా నువ్వు ఫ్రెండు ఫ్రెండు అని పిలుస్తున్నావే ప్రభాకర్ వాడు నా బిడ్డ ప్రభురా నీ నాన్న నువ్వు నా మనవడివురా నేను రమ్మను రాబు పుట్టినరోజు పండగలు పెట్టు పుట్టిన వాళ్ళకు కానీ నా లాంటి పెద్ద నా బ్రతికే నేను బ్రతకలేకపోతున్నాను నాకు ఇంకా ఈ పండగలు పబ్బాలు ఎందుకు కోసం కాదే మా కోసం నీ పేరు చెప్పులు మేము సృష్టిగా భోంచేద్దామని వారం రోజుల నుంచి వీడు గారులు తినాలని గోలు పెడుతున్నాడు దయచేసి వెళ్ళకండి కూర్చోండి ప్లీజ్ రారబోదు చిత్ర నా మీద నీకేమాత్రం ప్రేమ అభిమానం ఉందా నువ్వు వెళ్ళొద్దు నువ్వు వెళ్ళేవంటే నా పెద్దమ్మా నీ పుట్టినరోజు నాడు నేను పాట పాడతా పాడమంటావా ఊరి భరవా నాకు పోటీగా నా ప్రయాస మీద పాట పాడతావా నా పాటకి ప్రయాస ఉండదు అనుకో ప్రయాసి లేకుండా పాట మరి నీ పాటలు ఎవరుంటారు బాబు నా నాన్న ఉంటారు పెద్దమ్మ బాబు రా పాట చాలా బాగా ఫ్రెండ్ ఈ పాట నీకు ఎవరు నేర్పారు బాబు ఎవరో నచ్చిందా ఫ్రెండ్ బాగా నచ్చింది ఇంత మంచి పాట పాడినందుకు నీకు బహుమానం ఇవ్వాలనుకుంటున్నాను ఏం కావలో కోరుకో ఫ్రెండ్ నిజంగా బహుమానం మా నాన్నగారు కావాలి తీసుకొస్తావా నేను ఎలా తీసుకురగలను స్వాగతం శ్రీ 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 యువరాజుల వారికి సుస్వాగతం వరగారికి పాట ఖచ్చితంగా ముగిసినట్టుందే శీకరం ఎరా నావ మసాను మోసి కన్నాను ఇరవై నాలుగు గంటలు కష్టపడి సంపాదించి తెచ్చి నీ పొట్ట మళ్ళీ పెట్టి పోషించాను ఇప్పుడు కన్నతని నేను కాకుండా పోయానా ముక్కు మొహం కూడా తిరిగి నీకు ఆ నాన్న కాల్సి వచ్చాడు నాన్న పాట పడతావరా పాట నాకేమొచ్చి పాటానికి ఏదో స్కూల్లో పాడే పారమంటే ఆ పాట పడాలా వెరంకి ఎదుర నాకు వచ్చిందా ఒక్క పాట నాకు ఇష్టమైన పాట అందుకే పాడాను ఏ నీకు ఇష్టమైన పాట నువ్వు పాడుకోట్టాలా నీకు రోజు రోజుకి తలపిసి నీ కొడుకునే కదా అవును నా కొడుకువే నా కర్మ కొద్ది పుట్టవు నేను అదే అనుకుంటున్నాను లేరా పూర్తిగా వద్దు నాకు ఆకలి లేదు ఏ ఎందుకని మధ్యాహ్నం బాగా తిన్నాను ఏమిటి గడ్డ ఎవరు పెట్టారు ఎవరో పెట్టారులే ఎవరా ఎవరు చెప్పు చెప్పు తంతను ఎవరైనా కావాల్సిన వాళ్ళే ఎవరాళ్ళు నీకు కావాల్సిన వాళ్ళు నాకు తెలియకుండా నీకు తెలిసిన వాళ్ళే ఎవరాళ్ళు ఎవరైతే నీకు ఒక గ్లాస్ మంచి నీళ్ళు చెప్పబోతే చుక్కకూడదును ఎవరు చెప్పు నాయనమ్మ నాయనమ్మ అవ్వ మన వాళ్ళ అపూర్వ సమావేశం జరిగిపోయిందనమాట స్కూల్కి వచ్చి మనోడికి అడ్డమైన గడ్డి మేపేదాకొచ్చిందనమాట ఏరా నాయనమ్మనే చూసావా లేక నాన్న ఎవరో కూడా తెలుసుకున్నాను నాన్న నాయనమ్మ మనవడు గుడ్ గుడ్రే నాన్న నాన్న అంటూ కలరుస్తావుగా అక్కడికి వెళ్ళిపోయావా అదంతా నాకు అవసరం వెళ్తాను అసలు నీకు ఎందుకు వచ్చింది అది నీకు అనవసరం రా నాకు అవసరమే చెప్ప ఏమిటో నీకు చెప్పేది చాటుతున్నాసి చెప్పాలి చెప్పాలా పెద్ద మొగలు బయలుదేరాడు ఇప్పుడు ఈ ఇంటికి మొద నేనే నేను తెలుసుకోవాలి చెప్పు కోట్లాట ఎందుకు వచ్చింది బోడి కథవా నువ్వు ప్రశ్న వేసేవారికి నీ సమాధానం చెప్పేదన్నా నిన్ను పని చెప్తాను యువరాజ్ గారు ఎక్కడికో బయలుదేరినట్టున్నారే కనబట్టాలా స్కూల్కి స్కూల్ దగ్గరికి వెళ్ళేది లోపద ఇవాళ నుంచి నాకు పరీక్షలు వెళ్ళాలి నువ్వు పరీక్షలు రాసి ఉద్యోగం చేసి నన్నే ఉద్రం చెక్కర్లేదు అంతవరకు వచ్చింది అనమాట నన్నే ఎదిరించాలంటే పెద్దవాడు ఎవరో నువ్వు చూస్తారా నువ్వు స్కూల్కి ఎలా నేను చూస్తాను లడ్డు అదిరిపోయింది జాంగ్రి జాంగ్రి ఇంకా అదిరిపోయింది పాలకోవా అబో ఇది మరీ అదిరిపోయింది అదిరిపోతుంది అదిరిపోతుంది వంగ తీసి ఒక గుద్దు గుద్దుతే వీపు ఇంకా బాగా అదిరిపోతుంది పిల్లాడు కనిపించక నేను అల్లాడిపోతుంటే వాడు తినాల్సిన నువ్వు తింటూ కూర్చోపోతే వెళ్ళి వాడిని తీసుకురాకూడదు తీసుకురావడానికి వాడే ఒంటరిగా లేడు వాళ్ళ అమ్మ దగ్గర ఉన్నాడు అది పంపదు అది ఎందుకు పంపించదు ఆహా అది ఎందుకు పంపించదు అని వాడు దాని కొడుకు దానికి కొడుకు అయితే నాకు మనవడరా దానికి వాడి మీద ఎంత హక్కు ఉందో నాకు నాకంతకంటే ఎక్కువ ఉంది వాళ్ళక్కర్లేదు కానీ మనవడు కావట మనవడు ఏమిట్రా ఏ లేదులే ముందు వెళ్ళి వాడిని తీసుకొస్తావా లేదా నువ్వు కూడా రాకూడదు సర్దాగా ఇద్దరం కలిసి తీసుకోదాం ఏమిటి నేను రావాలా ఒరే ఏ రోజుకైనా అది నా కాడ దగ్గరికి రావాలి కానీ నేను చస్తే దాన్ని గడపతోకను అయితే అది చస్తే పంపదు అసలు ఎవరు నా మనవాణ్ణి చూడకుండానే నాపడానికి వాడి తల్లి అని కదా నువ్వు నీ కొడుకుని జాగ్రత్త చేసుకున్నట్టే అది దాని కొడుకుని జాగ్రత్త చేసుకుంటుంది ఇదిగో ఈ మాటలు అన్ని నాకు నువ్వు వెళ్ళి తీసుకొస్తావా సరే సరే లేకపోతే నేను కోర్టుకి ఎక్కినా సరే నా మనవాణ్ణి నేను తెచ్చుకుంటాను ఏమిటో పెద్ద పంపించదు పంపించదు ఎలా పంపించదో చూస్తాను

ఇప్పటికైనా మించిపోయిందే లేదు వచ్చిన దాని వెళ్ళిపోండి నేను ఊరికే వెళ్ళిపోవటానికి రాలేదు మరి అమ్మ బాబుని చూడాలని ఆశపడుతుంది బాబుని రావని వచ్చాను నేను కొడుకు వచ్చేరి నా బాబు నాకు ఆకుండా నీ బాబు ఐదేళ్ల వాడి మీద అప్పుడే నీకు అంత బంధం మెరిగిందా వాడు పుట్టిన ఐదో నిమిషం నుంచి నా ప్రాణంలో ప్రాణం అయిపోయి నేను వాడు కన్న తల్లిని అందరి తనలు అలాగే అనుకుంటారని నువ్వెందుకు అనుకోవు నీకు మీ అమ్మకి నేనేం ద్రోహం చేయలేదు నీ కొడుక్కి పెళ్ళైన తర్వాత నీలాంటి తలపిలిస్తే కోడలుగా వస్తే అప్పుడు తెలుస్తుంది నువ్వు మా అమ్మకి చేసిన ద్రోహం ఏమిటో మా అమ్మ మొన్నట్లో అలాగే అనుకుని ఉంటుంది కానీ నువ్వు నన్ను పట్టుకున్నావు మిమ్మల్ని పట్టుకోలేదు నీ కాకి ముక్కు డొక్కు సైకిల్ చూసి నేనే ఆ కాకి ముక్కి ఒకప్పుడు దంట పన్నని మోసపడ్డారు కొడుకుతున్నారు ఇప్పుడు మర్చిపోయారు ఇప్పుడు అదంతా ఎందుకు పంపిస్తావా లేదా అలానే వారు మొహమ్మద్ రాసలేదు ఆరైనా మీకు నాకున్న అనుబంధం అయిపోయి తెగిన బతుకులు కలపాలని ప్రయత్నించి లాభం లేదు వెళ్ళిపోండి నీకు తనకి ఎలాంటి సంబంధం లేదని ఆ అమ్మాయి అంత గట్టిగా చెప్తుంటే ఇంకా గొడవ ఆడది అంత గట్టిగా తగే చెప్పిన తర్వాత మగాడు నీకు మాత్రం ఆత్మానం ఉండక్కలేదు తగ్గమ్మాయి ఈ ఆరు సంవత్సరాలు నీ కోసం పనిగాపులు పడింది నువ్వు రాసిపోయే ఈ కాగితం కోసమే అనమాట వెరీ గుడ్ మన జీవితాలు ఎలాగో పది మంది ముందు పంచాయితీలో పడ్డాయి ఇంత జరిగిన తర్వాత ఆకాశ జరిగిన వచ్చే నష్టమే లేదు అలాగే రాసివ రాసి నిజంగానే రాయమంటారా శివమనగా అబ్బాయి అంటుంటా ఆ మాట మళ్ళీ ఆయన చెప్పానండి నేనే చెప్తున్నాను రాసు లాయర్ గారు కేసు బలంగా తయారు చేయండి లా పాయింట్లు బాగా అయ్యారండి ఈ దెబ్బతో దాన్ని తలపోగలని అనిగిపోవాలి లేకపోతే నా మనవండి నాకు దూరం చేస్తుందా ఈ లాయర్ లంబుజం ఎంఏ ఎల్ఎల్బి అంటే మీకు పెద్దగా తెలిసినట్టుగా లేదు నేను కేసు తయారు చేసి వాదిస్తే ఓడిపోవడమే కానీ గెలిచింది లేదు సారీ గెలవడమే కానీ ఓడిపోయింది లేదు పట్టాపుచ్చుకుని ఈ పదిహేడులో పదివేల కేసులు వాదించాను నేను గురి చూసి దెబ్బ కొడితే ఎంతటి బలమైన అనుబంధం అయినా పుట్టుకున్న తగ్గిపోవలసిందే ఎంతటి తెగబడి విడాకులు పుచ్చుకోవాల్సిందే నూటికి నూరు పైసలా విడాకులు ఆరు నెలలు తిరగకుండా మీ అబ్బాయి గారికి ఆ చిత్రమ్మ గారికి విడాకులు మంజూరు చేయిస్తాను ఏమిటయ్యా నీకేమైనా మతిపోయిందా నేను మనవడు కావాలంటుంటే నువ్వు విడాకులు అంటున్నావేమిటి అవునండి విడాకుల కేసు నడవకుండా అబ్బాయి విషయం తేలదే కోర్టులో కేసు నడవాల్సిందే విడాకులు మంజూరు కావాల్సిందే ఆ తర్వాత కోర్టు నోట్స్ ప్రకారం పిల్లవాడి తల్లికి అప్పచెప్పాల్సిందే కంగారు పడకండి ఇక్కడే మనం చిన్న త్రకాసు వేస్తాం ఆ చిత్రమ్మ గారి ప్రవర్తన బాగోలేదు ఆవిడకు పరాయి పురుషుడితో చెడు సంబంధాలు ఉన్నాయి ఆమె ప్రవర్తన కురవాడి జీవితాన్ని నాశనం చేస్తుంది అని చెప్పి కోర్టులో బలంగా వాదిస్తాం కేసు గెలుస్తాం ఆ తర్వాత కోర్టు కుర్రవాడిని తల్లి నుంచి వేరు చేసి మనకు చెబుతుంది ఎలా ఉంది నా ప్లాన్ నీ మొహల్లా ఉంది నా కోడలు పరాయి మగవాడితో తిరుగుతోందని నిందలు వెయ్యాలా రుజువు చేయాలా నీకేం పుయ్యకా వచ్చిందయ్యా నేను మనవడ కావాలంటుంటే మంచి మర్యాద లేకుండా నా కోడల గురించి నీ నోటికి వచ్చేటం అవుతావా అసలు ఈ జానకమ్మ కోడలంటే ఏమనుకుంటున్నావు నిప్పు నిప్పయ్యా దాన్న అనవసరంగా ఎవరైనా మాట అంటే వాడు నోరు పడిపోతుంది తల పగిలిపోతుంది కేసులు విడాకులట విడాకులు తిన్నా ఆలోచించడం చేత కాదు బుద్ధి లేకపోతే సరే ఎందుకమ్మా అలా తిడతావు అయినా ఇక వాళ్ళతో అవసరం లేకుండా చిత్ర సంగతి తేల్చేసింది ఇదిగోనమ్మా ఏమిట్రా ఇది విడాకుల పత్రం నాకు తనకు ఎలాంటి సంబంధం లేదని మా ఇద్దరి మధ్య ఉన్న వివాహ బంధం ఈనాటితో తెగిపోయిందని తన బిడ్డ మీద మనకి ఎలాంటి అధికారమూ లేదని పది మంది ముందు రాసిచ్చిన విడాకుల పత్రం ఏడడుగులు కలిసి నడిచిన పుణ్యానికి చివరకు నా భార్య నాకు ఇచ్చిన ప్రశంసాపత్రం అమ్మా